చంద్ర‌బాబే కేసీఆర్ టార్గెటా? గులాబీ బాస్ వ్యూహం వెనుక YS Jagan. Chandrababu AP CM, TDP అధినేత, రాష్ట్రాభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత, తెలంగాణలో ప్రతిపక్ష నాయకుడు. కానీ ఫామ్ హౌస్కే పరిమితమై పార్టీని పట్టించుకోవడం లేదు. ఇది మేమంటున్న మాట కాదు, బీఆర్ఎస్ శ్రేణుల నుంచే వస్తున్న విమర్శలు. మరి కేసీఆర్కు చంద్రబాబుతో పనేంటి? ఏపీ రాజకీయాలతో ఏం సంబంధం? ఈ ప్రశ్నలకు సమాధానం ఆయనే చెప్పాలి. ఎందుకంటే 8 నెలల తర్వాత తెలంగాణ భవన్కు వచ్చిన కేసీఆర్ మీడియాతో కూడా మాట్లాడారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి కూడా చాలా రోజులైందనుకోండి. దాదాపు గంటకు పైగా అనర్గళంగా మాటలు దంచికొట్టిన కేసీఆర్ 15 సార్లు ఏపీ సీఎం చంద్రబాబు పేరు ప్రస్తావించారు. ప్రతి విషయాన్ని బాబుకు లింక్ చేస్తూ విమర్శలు చేశారు. అసలు కేసీఆర్ లక్ష్యమేంటి? ఆయన ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? చంద్రబాబును ఎందుకు టార్గెట్ చేశారు? దీని వెనుక చాలా లెక్కలు ఉన్నాయి. ముందు నుంచి చంద్రబాబును టార్గెట్ చేయడం కేసీఆర్కు అలవాటే. అలా చేసే అప్పట్లో తెలంగాణ ఉద్యమాన్ని రక్తి కట్టించారు, లాభం పొందారు. ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ అమలు చేస్తున్నారు కేసీఆర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఢేలా పడిపోయింది. నాయకులు మొత్తం సైలెంట్ అయిపోయారు. కేడర్ కూడా చెల్లా చెదరవుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వచ్చిన పంచాయతీ ఎన్నికల్లోనూ సేమ్ సీన్. 3 దశల్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ విజయఢంకా మోగించింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రేటర్ ఎన్నికలకు సమాయత్తమవుతోంది ఆ పార్టీ. ఈ తరుణంలో బీఆర్ఎస్ ను మళ్లీ ఎలా ట్రాక్లోకి తేవాలి, జనాన్ని ఎలా ఆకర్షించాలి? ఇది కేసీఆర్ ముందున్న అతిపెద్ద టాస్క్. కేటీఆర్, హరీష్ ఏం చెప్పినా ప్రజలు నమ్మడం లేదు. ఇలాంటి సమయంలో ప్రజలకు ఏం చెప్పి నమ్మించాలి? ఈ ప్రశ్నకు జవాబే చంద్రబాబు. అవును, మరోసారి చంద్రబాబు టార్గెట్ గా కొత్త కుట్రకు తెరతీశారు కేసీఆర్. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ప్రస్తావించారు. ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు చంద్రబాబు, రేవంత్, కేంద్ర ప్రభుత్వం కలిసి కుట్రలు పన్నాయని ప్రజలను నమ్మించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎందుకంటే రేవంత్ పూర్వాశ్రమంలో టీడీపీలో పనిచేశారు, చంద్రబాబును గురువుగా భావిస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వంతో అటు చంద్రబాబుకు ఇటు రేవంత్కు మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలో ఏం చెప్పినా జనాలు నమ్ముతారు అనేది కేసీఆర్ ఆలోచన. అందుకే ఈ కుట్రకు బీజం వేశారు కేసీఆర్. దీని ద్వారా తెలంగాణ వర్సెస్ ఆంధ్ర అనే ఉద్యమాన్ని మరోసారి తెరపైకి తెస్తున్నారు. మన నీటిని ఏపీ తరలించుకుపోతోందని, దీనికి రేవంత్, కేంద్రం సహకరిస్తున్నాయని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. మరి మీరు సీఎంగా ఉన్నప్పుడు అప్పటి ఏపీ సీఎం జగన్ను మీ పక్కన కూర్చోబెట్టుకుని నదుల అనుసంధానం గురించి మాట్లాడారు కదా, ఆ విషయాన్ని మర్చిపోయారా కేసీఆర్ గారు? రాయలసీమకు నీటినిచ్చేందుకు నదుల అనుసంధానాన్ని ప్రస్తావించారు కదా, మరి ఇప్పుడెందుకు మాట మారుస్తున్నారు? ఎందుకంటే మీ టార్గెట్ చంద్రబాబు, మీ అంతిమ లక్ష్యం పతనావస్థలో ఉన్న బీఆర్ఎస్ ను కాపాడుకోవడం. రెండు రాష్ట్రాల ప్రజలు దీన్ని గమనిస్తున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. తెలంగాణ కాంగ్రెస్ మొత్తం చంద్రబాబు కంట్రోల్లోనే ఉందనే ప్రచారాన్ని నమ్మించేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారు. కాంగ్రెస్ ఏం చిన్న పార్టీ కాదు, దేశాన్ని పాలించిన పార్టీ.
వారి వ్యూహాలు వారికుంటాయి. కాంగ్రెస్ వ్యూహాలకు చంద్రబాబుకు ఏం సంబంధం? అసలు మీరు జనానికి ఏం చెప్పాలనుకున్నారు? ఇక్కడ ఇంకో అంశం కూడా కేసీఆర్కు వణుకు పుట్టిస్తోంది. మొన్నటి పంచాయతీ ఎన్నికల్లో ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో చాలా చోట్ల టీడీపీ సానుభూతి పరులు గెలిచారు. మేం టీడీపీ నుంచి పోటీ చేస్తున్నామని చెప్పుకుని మరీ విజయ ఢంకా మోగించారు. అసలు తెలంగాణలో టీడీపీ లేనే లేదు అని భావిస్తున్న సమయంలో ఈ ఘటనలు బీఆర్ఎస్ ను షేక్ చేశాయి. టీడీపీ తెలంగాణ శాఖకు అధ్యక్షుడే లేరు, ఎక్కడా పోటీ చేయడం లేదని పార్టీ కూడా ప్రకటించింది. అయినా ఇంకా ప్రజల మనసుల్లో సైకిల్ గుర్తుపై మమకారం మాత్రం తగ్గలేదు. ఇది గ్రహించిన కేసీఆర్ కొత్త కుట్రలకు తెరదీశారు. మరోసారి చంద్రబాబును తెలంగాణ వ్యతిరేకిగా చూపించేందుకు ఆరాటపడుతున్నారు. ఇదే అంశంతో జనం ముందుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. రోజులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవనే విషయాన్ని మర్చిపోయినట్టున్నారు కేసీఆర్. ఉద్యమం సమయంలో ఏం చెప్పినా ప్రజలు నమ్మారు కదా, ఇప్పుడు కూడా నమ్ముతారులే అనుకుంటే పొరపాటే సార్. ఎందుకంటే మీరు చెప్పినట్టుగానే అప్పుడొక లెక్క, ఇప్పుడొక లెక్క. ఇప్పుడు రాష్ట్రం వచ్చేసింది. రెండు రాష్ట్రాల ప్రజలు ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ప్రభుత్వాలు కూడా అంతే. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ను రాజేసి చలి కాచుకోవాలనుకుంటే చేతులే కాలిపోతాయి, జాగ్రత్త. మీ ఇంట్లో సమస్యనే మీరు పరిష్కరించుకోలేకపోతున్నారు. కవితను బయటకు పంపించారు. ఆమె ప్రతిరోజు బీఆర్ఎస్ నే టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు చుక్కలు చూపించారు. పంచాయతీ ఎన్నికల్లోనూ ఇదే పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలో మీ పార్టీ పలుచబడిపోతుందనే సంకేతాలు అందాయి. అందుకే హడావిడిగా తెలంగాణ భవన్లో అడుగుపెట్టారు గులాబీ బాస్. ఎన్నడూ లేనిది టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని పదే పదే వల్లెవేశారు. అంటే మరోసారి పార్టీని టీఆర్ఎస్ గా మార్చి జనాల్లోకి వెళ్లాలనేది మీ వ్యూహమా? ఈసారి అదంత ఈజీ కాదు. జనానికి అన్నీ అర్థమైపోతున్నాయి. మరి ఏం చేద్దామని బీఆర్ఎస్ ను స్థాపించారు? దేశం మొత్తం విప్లవం తెస్తామన్నారు కదా, ఏమైంది? 2.5 ఏళ్లకే అలసిపోయారా? బయటే కాదు కదా, తెలంగాణలో కూడా ఏం చేయలేమని కేసీఆర్కు అర్థమైనట్టుంది. అందుకే మరోసారి సెంటిమెంట్ అస్త్రాన్ని వదిలేందుకు సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో వైజాగ్లో జరిగిన పెట్టుబడుల సదస్సు గురించి ప్రస్తావించారు. ఏపీలో ఏం జరిగితే మీకెందుకు చెప్పండి, అయినా రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తేవాలో మీరు చంద్రబాబుకు నేర్పిస్తారా? అలాగైతే హైదరాబాద్ సైబరాబాద్గా ఎలా మారిందో ఒకసారి ఆలోచించుకోండి. హైదరాబాద్కు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఎలా వచ్చిందో గుర్తు తెచ్చుకోండి. మల్టీనేషనల్ IT కంపెనీలు భాగ్యనగరానికి ఎలా క్యూ కట్టాయో తెలుసుకునే ప్రయత్నం చేయండి. చంద్రబాబు హోటల్లో వంట వాళ్లతో, సర్వర్లతో ఎంఓయూలు చేసుకున్నారని దిక్కుమాలిన కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ చూసి మీ పార్టీ వాళ్లే నవ్వుకుంటున్నారు. ఏపీ గురించి మనకెందుకు, ముందు మన పార్టీ విషయం ఆలోచించుకోండని చురకలంటిస్తున్నారు. అయినా చంద్రబాబు గురించి హేళనగా మాట్లాడడం కేసీఆర్కు ముందు నుంచి అలవాటే. 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచి 2019 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ ఓడిపోయాక కేసీఆర్ రెచ్చిపోయారు. బాబుపై నోటికొచ్చినట్టు మాట్లాడారు.
ఆయన స్థాయిని దిగజార్చుకున్నారు. కానీ మొన్నటి 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ బొక్కబోర్లా పడింది. 2024 ఎన్నికల్లో టీడీపీ ఏపీలో విజయడంకా మోగించింది. అయినా చంద్రబాబు ఎక్కడా కేసీఆర్ గురించి హేళనగా మాట్లాడలేదు. ఆయన స్థాయిని తగ్గించుకోలేదు. పైగా జగన్ను విమర్శించే సందర్భంలో గత సీఎంల గురించి చంద్రబాబు ప్రస్తావిస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా కేసీఆర్ను ఎప్పుడూ టార్గెట్ చేయలేదు. కానీ కేసీఆర్ మాత్రం నోరేసుకుని చంద్రబాబుపై పడిపోతుంటారు. అది చంద్రబాబు కేసీఆర్ మధ్య తేడా. కేసీఆర్ లక్ష్యం చంద్రబాబును విమర్శించి మళ్లీ పార్టీని బలోపేతం చేసుకోవాలనేదే. అందుకే ఈ డ్రామా అంతా. ఎందుకంటే కేసీఆర్కు ఇది పెట్టుబడి లేని వ్యాపారం. గతంలో టీడీపీ ఓడిపోయినప్పుడు చంద్రబాబు మీలాగా ఇంటికే పరిమితం కాలేదు. రోడ్డెక్కి ప్రభుత్వాన్ని నిలదీశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా భయపడలేదు. That is CBN. మరి మీరేం చేస్తున్నారు? ఒక్కసారి ప్రజలు ఓడించగానే ఫామ్ హౌస్ కు పరిమితమయ్యారు. మీరా చంద్రబాబును హేళన చేసేది? ఇదంతా చూస్తుంటే దీని వెనుక పెద్ద కుట్రుందనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఏపీని చంద్రబాబును బూచిగా చూపిస్తూ మరోసారి సెంటిమెంట్ను రాజేయాలి. పాతాళంలోకి పడిపోయిన బీఆర్ఎస్ ను కాపాడుకోవాలి. ఏపీలో మిత్రుడైన జగన్ను రక్షించుకోవాలి. అవును మరి, లేకపోతే ఇప్పటికిప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబును టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమో, కేసీఆర్ కుట్రకు జగన్ కూడా తోడయ్యాడేమో. ఒక బలమైన నాయకుడిని దెబ్బతీయాలంటే అందరూ కలిసిపోతారు కదా. ఇక్కడ కూడా అదే జరుగుతుందేమో. కేసీఆర్ ఎన్ని చెప్పినా తెలంగాణ ప్రజలు మాత్రం నమ్మేందుకు సిద్ధంగా లేరు. ఆ విషయం మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనే తేటతెల్లమైంది. ఆ తర్వాత జరిగిన పంచాయతీ ఎన్నికల్లోనూ సుస్పష్టమైంది. ఒకవేళ మీరు భయపడుతున్నట్టే తెలంగాణలో టీడీపీ మరోసారి బలపడితే మీ పరిస్థితి ఏంటి? ఏమో కేసీఆర్ గారు, భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు. గుర్రం ఎగరావచ్చు, తెలంగాణలో సైకిల్ పరుగులు పెట్టవచ్చు. సినిమా అంతా ముందుంది.